సాయంత్రం అయిందండి. మా ఆవిడతో చెప్పా ఏదో ఒక స్పెషల్ వండమని. వెంటనే తను మీల్ మేకర్తో friedrice చేస్తాను అంది. ఆహా సూపర్ అని చెప్పి ఇంకా నేను రెడీ అయిపోయా. మేల్ మేకర్ తీసుకొని ముందుగా నానబెట్టుకొని చక్కగా ఎగ్, క్యాప్సికమ్ కూడా ఉందండి ఇంట్లో, ఇవన్నీ తీసుకొని చక్కగా నీట్గా తను friedrice రెడీ చేసిందండి వేడి వేడిగా. ఇంకా మా పిల్లలు డ్యాన్స్కి వెళ్ళారు. వెంటనే మనం తగ్గేదే లేదంటూ ముందు నేను మొత్తం నా ముందు ప్లేట్లో పెట్టుకొని చక్కగా ముందు ఫోటో స్టిల్ ఇచ్చినట్టు ఇచ్చి వేడి వేడి friedrice స్పూన్తో చక్కగా కడుపు నిండా తినేసానండి. అసలు నెయ్యి వేసి చేసిందండి friedrice. అబ్బా అబ్బా అబ్బా, ఎగ్ కూడా నీట్గా కొట్టి పోస్తే చక్కగా పెద్ద పెద్దగా నీట్గా కట్ చేసిందండి ముక్కలు కూడా. క్యాప్సికమ్ నోట్లో తగులుతూ తింటుంటే ఆ ఫ్లేవరు కమ్మగా ఉందండి. సూపర్ అంటే సూపర్. చక్కగా సాయంత్రం పూట ఇలా మీరు చేసుకొని తినండి. సూపర్.